అమ్మా, నేను ఎలాగైనా ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి నాకు జాబ్ వచ్చినట్టు చూడు తల్లి.
స్వామి jaisriram.
jaisriram స్వామి.
ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు.
ఇంటర్వ్యూకి వెళ్తున్నా స్వామి.
ముందు కూడా 2-3 సార్లు వెళ్ళారు కదా.
అవి కొంచెం రిజెక్ట్ అయినాయి స్వామి.
సరే, మంచిగా అవుతుంది, మొక్కేసి వెళ్ళండి.
ఓకే స్వామి.
స్వామి,
స్వామి.
ఇంటర్వ్యూకి వెళ్తున్నట్టున్నారు కదా?
అవును స్వామి.
ఈ hanumanchalisa చదివి వెళ్ళండి, మీకు ఎంతో ఉపయోగపడుతుంది. jaisriram.
jaisriram.
ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर रामदूत अतुलित बल धामा अंजनी पुत्र पवन सुत नामा महा।
స్వామి.
స్వామి, నేను ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయినా స్వామి, నాకు జాబ్ వచ్చింది.
ఓ కంగ్రాచులేషన్ స్వామి.
Thank you స్వామి. దీక్ష అయిన తర్వాత కలవండి స్వామి, పార్టీ చేసుకుందాం.
లేదు స్వామి, నాకు అలవాట్లేదు. అవే పైసలు 4 మంచి పనులకు యూజ్ చేయండి. ఫుడ్ డొనేషన్ లాంటివి, hanumanchalisa బుక్ కొని చిన్నపిల్లలకి, ఆపదలున్న వాళ్ళకి ఇస్తే అది చదవడం వల్ల ఎంతో కొంత యూజ్ అవుతుంది మీ సైడ్ నుంచి.
అలాగే స్వామి. jaisriram.
jaisriram.